వైసీపీ అధినేత జగన్ ఈ మధ్య పెట్టే ప్రెస్ మీట్లు చాలా కామెడీగా ఉన్నాయనడంలో అతిశయోక్తి కాదు. ఒకప్పుడు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ప్రెస్ మీట్ పెడుతున్నాడంటే కాచు కూర్చునే ట్రోలర్స్ ఇప్పుడు జగన్ మీడియా సమావేశాలకు షిఫ్ట్ అయ్యారు. జగన్ ప్రెస్ మీట్లో ఆయన నోటి నుంచి దొర్లే ఆణిముత్యాల్లాంటి తప్పులను ట్రోల్ చేసేందుకు తెగ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆయన మాట్లాడే మాటలు, ఆయన చూపించే ఫ్రస్ట్రేషన్తో నవ్వుల పాలవుతున్నారు. నూట డెబ్బై ఐదు సీట్లలో నూట యాభై ఒకటి సీట్లు సాధించి సీఎం అయిన వ్యక్తి ఇంతలా దిగజారిపోయారేంటని ఆశ్చర్యపోతున్నారు కొందరు. అసలు జగన్కు ఏమైంది అనే సందేహాలు తలెత్తుతున్నాయి వైసీపీ హార్డ్ కోర్ ఫ్యాన్స్కి. తాజాగా పవన్ కళ్యాణ్ విషయంలో జగన్ నోరు జారి మరోసారి ఇరుకున పడ్డారు. ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనడమే కాదు, జీవితం మొత్తంలో ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యారని విమర్శలు చేశారు. అక్కడే పప్పులో కాలేశారు జగన్. పవన్ కళ్యాణ్ పోటీ చేసింది రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు రెండు ఎన్నికల్లో. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా రెండు వేల ఇరవై నాలుగులో ఘన విజయం సాధించారు. ఆ వివరాలు తెలుసుకోకుండా ఫ్రస్ట్రేషన్లో నోరు జారి ట్రోల్స్కి, జనసేన శ్రేణుల విమర్శలకు బలవుతున్నారు. జీవితంలో ఏదో పదిసార్లు పోటీ చేసి తొమ్మిది సార్లు ఓడినట్లు, మొన్న ఎన్నికల్లో ఒక్కసారి గెలిచినట్లుగా సద్ది విమర్శలు చేసి జన సైనికుల ట్రోల్స్కి ఆహారంగా మిగిలారు. దాంతో తమ పార్టీ నాయకుడిని సమర్థించలేక వైసీపీ శ్రేణులు తలలు పట్టుకుంటున్నారు. ఊరుకున్నంత ఉత్తమం, బోడుగున్నంత సుఖం లేదని పెద్దలు చెప్పినట్లు ప్రెస్ మీట్ ముగించేసే ముందు పవన్ కళ్యాణ్ని ఎందుకు గెలుక్కున్నావు సామి అంటూ వైసీపీ కార్యకర్తలు మొత్తుకుంటున్నారు. గతంలోనూ ప్రజలు ఇచ్చిన గిఫ్ట్ను ఉపయోగించుకోకుండా ఐదేళ్లు చంద్రబాబును, పవన్ కళ్యాణ్ను తిట్టిస్తూ శునకానందం పొందారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను వ్యక్తిగతంగా తిట్టించడం వల్ల అసలుకి మోసం తెచ్చుకుంటున్నారని ఇంటెలిజెన్స్ వర్గం సూచించినా ఐప్యాక్ టీం పక్కన ఉన్న భజన బ్యాచ్ మాటలను నమ్ముకున్నారు. ఎన్నికల ముందు why not one seventy five అంటూ గంభీరాలు పలికి సీన్ కట్ చేస్తే ప్రతిపక్ష హోదా కూడా గతిలేని స్థాయికి దిగజారారు. అంతటితో ఊరుకున్నారా? కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రతిపక్ష హోదా ఇవ్వమని చెప్తున్నా ఇవ్వాల్సిందేనంటూ చిన్న పిల్లాళ్లా మారం చేస్తున్నారు. ప్రతిసారి ప్రజా సమస్యలపై మాట్లాడతానంటూ ప్రెస్ మీట్ పెట్టడం, మళ్లీ యథామామూలుగా ప్రతిపక్ష హోదాపై ఆవేదన వెళ్లగక్కడం జగన్కి సరామామూలైపోయింది. మొన్నటి ఎన్నికల వరకు రెండు చోట్ల పోటీ చేసి గెలవలేకపోయాడు అంటూ పవన్ కళ్యాణ్ను విమర్శించే జగన్ ఈసారి అయితే ప్రమోషన్ ఇచ్చారని చెప్పాలి. కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటూ జగన్ విమర్శల్లోనే పవన్ కళ్యాణ్ విజయం ఉందంటున్నారు ఆ పార్టీ శ్రేణులు. ఇక గతంలో జగన్ విమర్శలను పరిశీలిస్తే తొందరపడి ఓ కోయిల ముందే కూసింది అన్నట్లు అయింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆంధ్రావారు కాదు, వీకెండ్ పొలిటీషియన్లు అన్నారు. వారంలో రెండు రోజులు హైదరాబాద్ నుంచి రావడం, హడావుడి చేసి పోతుంటారనే విమర్శలు ఇప్పుడు ఆయనకే రివర్స్ అయ్యాయి.
ప్రెజెంట్ జగన్ ఐదు రోజులు బెంగళూరులో ఉండటం, రెండు రోజులు తాడేపల్లిలో పార్టీ నేతలను కలిసి ప్రెస్ మీట్లు పెట్టి యథామామూలుగా తిరిగి వెళ్లిపోతున్నారు. అంతేకాదు, ప్రతిపక్ష హోదా విషయంలోనూ గతంలో అసెంబ్లీలో చంద్రబాబును నలుగురు ఎమ్మెల్యేలను లాగేస్తే నీకు ప్రతిపక్ష పాత్ర ఉండదని బెదిరించడం, పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని అనడం ఇప్పుడు అవే జగన్కి శాపంగా మారాయంటున్నారు స్వయానా వైసీపీ నేతలు.